Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, అందరినీ ముంచేస్తున్న ఐకాన్ బాబు అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, రాచపేనుగా సింగిల్గా పోదు, చాలా మందిని వెంట తీసుకుపోతుంది అని. ఇప్పుడు ఐకాన్ బాబు వ్యవహారం కూడా అలాగే ఉందన్నమాట. ఇక మ్యాటర్లోకి డీప్గా వెళ్తే, అందరికీ స్టార్ స్టేటస్ ఉందని, తనకు ఇండస్ట్రీకి వచ్చి ట్వంటీ ఇయర్స్ అవుతున్నా కూడా సింగిల్ రికార్డ్ లేదు, స్టార్ స్టేటస్ లేదు అని బాగా ఫీల్ అయిన ఐకాన్ బాబు ఇక పుష్ప టూతో ఎట్టాగైనా ఫ్యాన్ ఇండియా స్టార్ అవ్వాలని ఎక్కడా లేని అతికి వెళ్ళిపోయాడు ఐకాన్ బాబు. ఆ అతిలో భాగంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఏర్పాటు చేసిన పెయిడ్ ప్రీమియర్కి వెళ్ళి హల్చల్ చేయాలని డిసైడ్ అయ్యాడు. ఎందుకంటే మామూలుగానే ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో చిన్న హీరో కొత్త సినిమా వచ్చినా కూడా దండిగా జనం ఉంటారు. ఇక సీక్వెల్ హైప్తో వస్తున్న ఫ్యాన్ ఇండియా సినిమాకి ఆటోమేటిక్గా ఉంటారు కదా, అది అన్నమాట అసలు ప్లాన్. ఈ సందర్భంగా సంధ్యా థియేటర్ వారు పోలీసు వారికి బందోబస్తు ఏర్పాటు చేయమని అడిగారు. కానీ పోలీసు వారేమో హీరో హీరోయిన్లు వచ్చేలాగా ఉంటే అలో చెయ్యొద్దు, న్యూసెన్స్ అవుతుంది అని క్లియర్గా లెటర్ పంపారు. కానీ ఐకాన్ బాబు పోలీసు వారి సూచనలను బేఖాతరు చేసి నంద్యాల వైసీపీ క్యాండిడేట్ శిల్పా రవి అన్నియాతో సహా కలిసి థియేటర్కి వెళ్ళడమే కాకుండా అక్కడ ఓపెన్ టాప్ కార్లో నుంచొని జనాన్ని ట్రిగ్గర్ చేసేలాగా కాళ్ళు చేతులు ఊపుతూ హడావిడి చేశాడు. దీంతో ఒక్కసారిగా తొక్కిసలాట జరగడంతో ఒక మహిళ అక్కడికక్కడే మృత్యువాత పడింది. ఇక ఆమె బాలుడు ఇప్పటికీ ఐసీయూలో ఉన్నాడు. ఇక ఈ ఇన్సిడెంట్ పైన సీరియస్ అయిన పోలీస్ వారు కేసు బుక్ చేసి ఐకాన్ బాబుని అరెస్ట్ చేయడం, ఇక పరువు కోసం మెగాస్టార్ ఇంటర్ఫీర్ అయ్యి మధ్యంతర బెయిల్ వచ్చేలా చేయడం చకచకా జరిగిపోయాయి. ఇక ప్రస్తుతం చూస్తే ఈ కేసు తీవ్రత అంత ఆషామాషీగా లేదని అర్థమవుతోంది. కేసు అటుంచితే దాని సైడ్ ఎఫెక్ట్స్ భారీగా ఉన్నాయి. ఆ డీటెయిల్స్లోకి వెళ్తే మొదటగా సంధ్యా థియేటర్ పరిస్థితి. ఐకాన్ బాబు పుష్ప టూ సైన్మాని ప్రదర్శించిన పాపానికి అన్నట్టు ఇప్పుడు ఈ నలభై ఐదేళ్ల చరిత్ర కలిగిన ఫేమస్ థియేటర్ మనుగడకే ముప్పు తెచ్చుకుంది. అవును, మీరు విన్నది నిజమే. నిన్న హైదరాబాద్ పోలీసు వారు ఈ థియేటర్ యాజమాన్యానికి షోకాజ్ నోటీసులు పంపించారు. ఈ థియేటర్ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదో వివరణ ఇవ్వాలని పది రోజులు గడువిచ్చారు. వాళ్ళ ఆన్సర్ ఏమాత్రం కన్విన్సింగ్గా లేకున్నా థియేటర్ మూతపడ్డం ఖాయం. అదే జరిగితే సినిమా ప్రియులకు పెద్ద షాక్ అనే చెప్పాలి. అసలే ఈ థియేటర్ని వైకుంఠంలో ఫీల్ అవుతూ ఉంటారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఇక ఆ థియేటరే ఉండదు అంటే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్క వాళ్ళనే కాదు, ప్రతి Hyderabadi cinema goer life time Icon బాబుని గుర్తు పెట్టుకుంటారు ఈ అంశంలో. ఇక ఇంకో అంశం, ఐసీయూలో ఉన్న తొమ్మిదేళ్ల బాబు. నిజంగా ఈ పిల్లాడిది దయనీయ స్థితి. పదమూడు రోజులుగా ఐసీయూలోనే ఉంటున్నాడు. ఒక పక్క తల్లిని కోల్పోయాడు. ఇప్పుడు బ్రెయిన్ డెడ్ అయినట్టు వైద్య నిపుణులు చెప్పారని హైదరాబాద్ పోలీస్ వారు ఒక ప్రకటనలో వివరించారు. నిజంగా ఈ పాపం ఎవరిది? ఇంకో పక్క బాలుడి వైద్య ఖర్చులు మొత్తం నేనే భరిస్తా అని ఐకాన్ బాబు చెప్పింది ఫేక్ ప్రామిస్ అని కాంగ్రెస్ వారు దుయ్యబడుతున్నారు. ఐకాన్ బాబు దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా అబ్బాయికి చేరలేదని, మొత్తం రేవంత్ రెడ్డి ప్రభుత్వం భరిస్తుందని బాహాటంగానే దుమ్మెత్తిపోస్తున్నారు. ఇక ఇది చాలదు అన్నట్టు తన అరెస్టు సందర్భంగా రోడ్డుపైన ఒక్క అల్లు ఆర్మీ సభ్యుడు కూడా కనపడకపోయినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం పెయిడ్ బోట్ అకౌంట్స్తో రేవంత్ రెడ్డి పైన అభ్యంతరకర పోస్టులు వేయించాడు ఐకాన్ బాబు. ఇప్పుడు సైబర్ పోలీస్ వారు ఆ అకౌంట్స్ వెనుకున్న పెయిడ్ గాళ్లపైన కేసులు బుక్ చేసి లోపలేసే పనిలో ఉన్నారంట. అంటే ఐకాన్ బాబు ఇచ్చే పేమెంట్ కోసం ఇలా సీఎం పైన అభ్యంతరకర పోస్టులు వేసినందుకు ఇప్పుడు ఆ పెయిడ్ బ్యాచ్ మొత్తం మూల్యం చెల్లించుకోవాలన్నమాట. ఇలా తన అతి వల్ల ఒక మహిళ మృతికి, ఒక బాలుడి ప్రాణాపాయ దుస్థితికి కారణమయ్యి తాను కేసులో ఇరుక్కోవడమే కాకుండా తన సినిమాను ప్రదర్శించిన థియేటరే మూసివేతకు గురయ్యే పరిస్థితి రావడం, తన కోసం పెయిడ్ పోస్టులు వేసిన వారు సైతం ఇప్పుడు లీగల్గా బుక్ అవడం జరుగుతున్నాయి. అసలు ఐకాన్ బాబు టార్గెట్ ఏంటో తెలియదు కానీ మొత్తం తన చుట్టూ ఉన్న అందరినీ ముంచేస్తున్నాడనే చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవి సైతం ఈ కేసు నుంచి కాస్త దూరం జరిగితే బెటర్, లేకుంటే ఆ మకిలి అనవసరంగా ఆయనకు కూడా అంటుకునే ప్రమాదం ఉంది అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.